అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లారెడ్డి. నేను pmc చూస్తుంటాను. పిఎంసిలో అనేక రకాల ప్రోగ్రామ్స్ చాలా ఆకట్టుకుంటాయి. జ్ఞానం సంబంధించి మనకు అనేక ప్రోగ్రాంలు ఉన్నాయి. ఈ గ్రంథాలయం, ముఖ్యంగా గ్రంథాలయం అనే ప్రోగ్రాము అన్ని పుస్తకాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని మనకు వివరించి అందరి మాస్టర్ల యొక్క జ్ఞానాన్ని మనకు అందిస్తుంది. అదేవిధంగా సోల్ టాక్ షో మన ఆత్మ ఎదుగుదల గురించి ప్రతి ఒక్క pyramid మాస్టర్ యొక్క అనుభవాలను గురించి వివరిస్తుంది. అదేవిధంగా సత్యదర్శనం కార్యక్రమము, సత్యదర్శనం కార్యక్రమంలో కూడా సత్యాన్ని గురించి మనకు చాలా సులభంగా అర్థమయ్యే విధంగా మనకు pmc మనకు చెప్తుంది. అదేవిధంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు, జ్ఞానీభవ కూడా ఎంతో జ్ఞానాన్ని మనకు అందిస్తుంది. అదేవిధంగా మనము ఏ ఆహారం తీసుకోవాలనేది కూడా pmc ద్వారా మనం తెలుసుకుంటున్నాము. మనం తీసుకునే ఆహారం ఏ విధంగా తయారు చేయాలి, pmc వంటల కార్యక్రమం ఏ విధంగా మనం వండుకొని ఏ విధంగా సాత్విక ఆహారం తీసుకోవాలి, అవన్నీ కూడా విషయాలు మనకు పిఎంసిలో మనకు వివరిస్తున్నారు. ఈ pmc మనకు ఎంతో జ్ఞానాన్ని ఇస్తుంది. అన్ని రకాలైనటువంటి జ్ఞానాన్ని ఒక జ్ఞానికి సంబంధించి ఏ విధంగా పురోభివృద్ధి చెందాలనే విషయాలు మన pmc ద్వారా తెలుసుకుంటున్నాం. అదేవిధంగా పిఎంసిని మనం ప్రమోట్ చేద్దాం, pmc పిఎంసికి మనము డొనేషన్ ఇద్దాము. ఈ పిఎంసిని అందరూ pyramid మాస్టర్లు అందరం కలిపి మనం ప్రపంచంలోకి తీసుకుపోదాము, యూనివర్స్కు సేవ చేద్దాం. Thank you.